కొన్ని వేల శిల్పాలతో కనులకు పండుగ చేసే ఈ దేవాలయంలో ప్రతి శిల్పము ఒక పురాణ ఇతి. కర్ణాటక రాష్ట్రంలో ప్రముఖ చారిత్రక పట్టణం హళేబీడుకు వెళ్ళే రోడ్డు మార్గం ఇది. ఈ హళేబీడు ఒకప్పుడు హొయసాల సామ్రాజ్య రాజధాని. ఈ పట్టణంలోని హొయసలేశ్వర దేవాలయానికి ఎదురుగా ఉన్న పెద్ద తటాకము, చెరువు కారణంగా హొయసాల రాజులు పరిపాలించే సమయంలో దీనిని ద్వారసముద్రం అని పిలిచేవారు. హొయసాల రాజులు క్రీస్తు శకం పది నుండి పద్నాలుగవ శతాబ్దాల మధ్య ఆధునిక కర్ణాటకలోని చాలా ప్రాంతాలను పరిపాలించారు. వీరు బేలూరులో, హళేబీడులో, కర్ణాటకలోని వివిధ ప్రదేశాలలో అనేక దేవాలయాలు నిర్మించారు. మన దేశ చరిత్రలో హొయసాలల శిల్పశైలి ఎంతో విశిష్టమైనది.
కళాత్మక చరిత్రలో సాంస్కృతిక వైభవాన్ని ప్రకటించడంలో ఎన్నదగిన అద్భుత కట్టడము ఈ హొయసలేశ్వర దేవాలయము. హళేబీడులోని ఈ హొయసలేశ్వర దేవాలయము హొయసాల రాజులు నిర్మించిన అద్భుత దేవాలయము. ఈ దేవాలయంలో ఉన్న వేల కొలది అద్భుతమైన శిల్పాలను చెక్కిన Amara Shilpi jakkanna ఒక అపురూపమైన శిల్పి. శిల్పకారులు చిత్రించిన అద్భుత కావ్యం ఇది. చిత్తూరు జిల్లా నుండి నేను, నా మిత్రుడు సందాని భాష భాస్కర్ గారు ఈ శిల్పకళా వైభవాన్ని చూసేందుకు రావడం జరిగింది. ప్రతి సంవత్సరం మనం ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీన ప్రపంచ వారసత్వ ప్రదేశాల సంరక్షణ దినోత్సవం, వరల్డ్ హెరిటేజ్ డేగా జరుపుకుంటాము. ఈ విశిష్ట సందర్భం పురస్కరించుకొని మన దేశంలో ఒక విశిష్ట యునెస్కో ప్రకటించిన వా ప్రపంచ వారసత్వ ప్రదేశమైన ఈ హళేబీడు దేవాలయాన్ని సందర్శించడానికి రావడం జరిగింది.
హొయసాల శైలికి చెందిన బేలూరులోని చెన్నకేశవ దేవాలయాన్ని, హళేబీడులోని హొయసలేశ్వర దేవాలయాన్ని, సోమనాథపురంలో ఉన్న దేవాలయాన్ని యునెస్కో రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా ప్రకటించింది. ఈ హొయసలేశ్వర దేవాలయంలోని వేలాది శిల్పాలు రామాయణ, భారత, భాగవత ఇతిహాస ఘట్టాలను పన్నెండు పదమూడు శతాబ్దాల కాలంలో దక్షిణ భారతదేశంలో ప్రజల జీవన శైలిని మనకు గుర్తుకు తెస్తాయి. విష్ణుమూర్తి దశావతారాలలో ఒకటైన వరాహ అవతారం హిరణ్యాక్షుని.
దేవాలయ ప్రధాన ద్వారానికి ఇరువైపులా ఉన్న ఈ ద్వారపాలకుల శిల్పాలు అద్భుతమైనవి. వీటిని శృంగి భృంగి శిల్పాలుగా పిలుస్తారు. ఈ శిల్పాలకు చెక్కిన వివిధ నగల కారణంగా స్థానికులు ఈ శిల్పాలను నగలపెట్టెగా పేర్కొంటారు. శిల్పకారులు దేవాలయం చుట్టూ ఒక వరుసలో ఏనుగులను, ఇంకొక వరుసలో సింహాలను, మరొక వరుసలో రామాయణ భారత భాగవత ఘట్టాలను శిల్పాలుగా చెక్కారు. శివపా.
అపురూపమైన శిల్పాలు మానవ మాతృనికి సాధ్యమా అన్నట్లుగా మనకు సంభ్రమాశ్చర్యాలు కలిగిస్తాయి. Amara Shilpi jakkanna చెక్కిన శిల్పాలు ఇవి. అమరశిల్పి జక్కనను అమరశిల్పి అని ఎందుకంటారో మనకు ఇక్కడ కనిపిస్తున్న ఇక్కడ కనిపిస్తున్న ఈ అపురూప శిల్పాలు మనకు తెలియజేస్తాయి. వేల సంవత్సరాల మానవ చరిత్రలో, మానవ కళాత్మక చరిత్రలో ఇంతటి అద్భుతమైన శిల్ప సంపద మనకు ఈ భూగ్రహం మీద అరుదుగా గోచరిస్తుంది. వందల సంవత్సరాల క్రితం ఒక ఏ కాలాతీత లోహ లోకాల నుండి మానవాతీత శక్తులు కలిగిన ఒక వ్యక్తి భూమి మీదకు వచ్చి అద్భుతమైన కళాత్మక చతురతతో ఈ అపురూప శిల్పాలు చెక్కిన విధంగా మనకు కనిపిస్తాయి. సాధారణంగా ఇంతటి ప్రతిభను, ఇంతటి సౌష్ఠవ ధర్మము, సౌందర్యము మూర్తీభవించిన విగ్రహాలు రూపొందించాలంటే, శిల్పాలు రూపొందించాలంటే లోహాలు కరిగించి మనం పోతపోసినట్లుగా రాతిని ఈ విధంగా మలచడం అంటే ఆభరణాలను, ముఖ కవళికలను, అతి సూక్ష్మమైన అంశాలను కూడా సౌష్ఠవ ధర్మంతో సౌందర్యం ఉట్టిపడే విధంగా ఈ విధంగా చిత్రించడం అనేది ఎవరికి సాధ్యము? దీన్ని అధ్యయనం చేయడం కూడా మనకు సాధ్యం కాని విషయం. బేలూరులోను హళేబీడులోను హొయసాలల కాలంలో జక్కన్న చిక్కిన ఈ శిల్పాలు ఇంకెవరికీ సాధ్యం కాదు. అపురూపమైన శిల్ప సంపదను వర్ణించడానికి మాటలు కూడా సరిపోవు. భారతీయ కళాత్మక చరిత్రలో హొయసాల శిల్ప హొయసాల చక్రవర్తులకు శాశ్వత కీర్తిని కల్పించిన మహాశిల్పి అమరశిల్పి జక్కన చెక్కిన అపురూపమైన శిల్పాలివి.
హొయసాల చక్రవర్తి విష్ణువర్ధనుని కాలంలో ఈ దేవాలయ నిర్మాణం ఆరంభమైనది. బేలూరులోని చెన్నకేశవ దేవాలయము వైష్ణవ సంప్రదాయం ఆధారంగా నిర్మించబడిన దేవాలయం. హళేబీడులోని ఈ హొయసలేశ్వర దేవాలయము ద్వికూటాలయము. హొయసాల చక్రవర్తి విష్ణువర్ధనుని పేరు మీద హొయసలేశ్వరాలయము, వీరి పట్టమహిషి శాంతలాదేవి పేరు మీద శాంతలేశ్వరాలయమని పేరుతో రెండు శివాలయాలు కలిగిన దేవాలయం దేవాలయము ఢిల్లీ సుల్తాను మహమ్మద్ ఖిల్జీ సేనాపతి మాలిక్ కాఫూర్ దండయాత్రల కారణంగా హొయసాల చక్రవర్తుల ప్రాభవం కోల్పోవడంతో ఈ దేవాలయం నిర్మాణం కొంతమేరకు అసంపూర్తిగా మిగిలిపోయింది.
అత్యున్నతమైన కళాత్మక వైభవంతో వర్ధిల్లిన ఇది.
కొన్ని వందల సంవత్సరాల కాల పరీక్షకు నిలబడి సజీవ మూర్తులుగా కనిపిస్తున్న ఈ అద్భుతమైన శిల్పకళాఖండాలు ఒక్కొక్క శిల్పము.
ఇంద్రుడు తన గజవాహనం మీద వెంబడిస్తున్న ఘట్టమిది. వేగంగా పరిగెడుతున్న ఏనుగును శిల్పులు అద్భుతంగా ఇక్కడ మలిచారు.
ఈ నల్లని రాళ్ళలో ఏ కన్నులు దాగెనో, ఈ బండల మాటున ఏ గుండెలు మ్రోగెనో, ఈ నల్లని రాళ్ళలో పాపాలకు తాపాలకు బహుదూరములోనున్నవి మునుల ఓలె కారడవుల మూలలందు పడి ఉన్నవి. కదలలేవు మెదలలేవు పెదవి విప్పి పలుకలేవు, ఉలియలికిడి విన్నంటనే ఉలియలికిడి విన్నంటనే గలగలమని పొంగి పొరలు ఈ నల్లని రాళ్ళలో ఏ కన్నులు దాగెనో, ఈ బండల మాటున ఏ గుండెలు మ్రోగెనో, ఈ నల్లని రాళ్ళలో.
పైన కఠినమనిపించును, లోన వెన్న కనిపించును. పైన కఠినమనిపించును, లోన వెన్న కనిపించును. జీవమున్న మనిషి కన్నా శిలలే నయమనిపించును. ఈ నల్లని రాళ్ళలో ఏ కన్నులు దాగెనో, ఈ బండల మాటున ఏ గుండెలు మ్రోగెనో, ఈ నల్లని రాళ్ళలో. భారతీయ శిల్పకారుని యొక్క శిల్పకళా వైశిష్ట్యము గురించి మహాకవి గుర్రం జాషువా చెప్పిన పద్యాలు ఈ శిల్పకళా వైభవాన్ని చూసినప్పుడు మనకు గుర్తుకు వస్తాయి. సేతమిగురొత్త ఒక నల్ల రాతి ఎందు మల్సెనాడవు భయద సింహముల తలలో, వసుధ కన్పట్టు సర్వ పర్వతములందు చిత్రములు ఎన్ని గతుల సూచెడను నీవు. సున్నితంబైన నీ చేటి సుట్టె నుండి బయలుపడే నిన్ను దేవస్థలంబులు. సున్నితంబైన నీ చేటి సుట్టె నుండి బయలుపడే ఎన్నెన్నో దేవస్థలంబులు. సాధకము కాని ఎన్నెన్నో పాషాణములకు కలిగి నీనాడు పసుపు కుంకాల పూజ. బేలూరులో, హళేబీడులో ఈ దేవాలయ నిర్మాణం.
కైలాస పర్వతాన్ని మోస్తున్న రావణాసురుణ్ణి ఈ ఘట్టంలో శిల్పులు అద్భుతంగా మలిచారు.
అంబునగల అలంకార రచన కలదు కలదోయి శిల్పిని ఉలిముఖమున, కాకపోయిన పెనురాతి కంబములకు కుసుమ వల్లరు లేరీతి గుచ్చినావు. ప్రతిమలు రచయించి ఒక మహారాజు చరిత వల్లె వేయింపగలవు సూపరుల చేత. కవనమున చిత్రగతి చూపు కవికిన్ నీకున్ తారతమ్యము లేదు అబద్ధంబు కాదు. కవనమున చిత్రగతి చూపు కవికిన్ నీకున్ తారతమ్యము లేదు అబద్ధము కాదు. ఇది శిల్పకారుడు సృష్టించిన అపురూప శిల్పకళా శిల్పకళాఖండము, అపురూప కావ్యం, శిల్పకళా కావ్యం ఇది. ఒక కవి ఏ విధంగా అద్భుతమైన కావ్యాన్ని రచిస్తాడో శిల్పకారుడు తన ఉలితో, తన ప్రతిభతో ఈ విధంగా ఒక అపురూపము కావ్యం వంటి ఈ శిల్పకళా కళా ఈ శిల్పకళాఖండాన్ని సృష్టించి ఇక్కడ నెలకొల్పాడు. అద్భుతమైన అపురూపమైన కళాఖండము హళేబీడులోని ఈ హొయసలేశ్వర దేవాలయం.
స్పష్టముగా మలచడం మనకు అచ్చెరువు కలిగిస్తుంది.
నల్లని రాలలో ఏ కన్నులు దాగెనో, ఈ బండల మాటున ఏ గుండెలు మ్రోగెనో, ఈ నల్లని రాలలో పైన కఠినమనిపించును, లోన వెన్న కనిపించును. జీవమున్న మనిషి కన్నా శిలలే నయమనిపించును. ఈ నల్లని రాలలో ఏ కన్నులు దాగెనో, ఈ బండల మాటున ఏ గుండెలు మ్రోగెనో, ఈ నల్లని రాలలో పాపాలకు తాపాలకు బహుదూరములోనున్నవి, మునుల ఓలె కారడవుల మూలలందు పడియున్నవి. కదలలేవు మెదలలేవు పెదవి విప్పి పలుకలేవు, పులియలికిడి విన్నంతనే పులియలికిడి విన్నంతనే గలగలమని పొంగి పొరలు ఈ నల్లని రాలలో. Amara Shilpi jakkanna చెక్కిన అపురూప శిల్పాలివి. ఇంతటి శిల్పకళా వైభవము ఒక మానవ మాతృనికి సాధ్యము కాగలదా అన్న సంభ్రమాశ్చర్యాలు మనకు కలుగుతాయి. ఏ దేవతా పురుషుడో శాపవశాత్తు ఈ భూమి మీదకు వచ్చి కొంతకాలం పాటు ఈ భూగ్రహం మీద నివసించి ఈ అద్భుతమైన అపురూపమైన శిల్పకళా సంపదను మనకు అందించిపోయి ఉంటాడు అని అనిపిస్తుంది మనకు. ఎందుకంటే ఎంతటి విషయ పరిజ్ఞానం ఉన్నప్పటికీ, ఎంత పరిజ్ఞానం ఉన్నప్పటికీ ఇంతటి అద్భుతమైన కళాత్మక సంపదను సృష్టించడం అనేది సాధ్యమా అన్నది ఎవరికైనా సంభ్రమాశ్చర్యాలు కలుగుతాయి. ఒక లోహాన్ని కరిగించి పోత పోసిన విధంగా రాయిని ఈ విధంగా అతి సూక్ష్మమైన సౌష్ఠవ ధర్మంతో, సౌందర్యంతో, మనోజ్ఞ భావాలతో మానవ భావాలు చక్కగా దో కనిపించే విధంగా ఇలాంటి అద్భుతమైన శిల్పకళ వైభవ శిల్పకళను సృష్టించడము ఈ భూగ్రహంపై ఏ మూలకెళ్ళినా మనకు సాధ్యం కాదన్నట్లుగా అనిపిస్తుంది. నిజంగా ఇది ఒక మహా అద్భుతం.
కవి కలంబునగల అలంకార రచన కలలు కలదోయి శిల్పిని ఉలిముఖమున కాకపోయిన పెనురాతి కంబములకు
కుసుమ వల్లరు లేరీతి గుచ్చినావు. ప్రతిమలు రచించి ఒక మహారాజు చరిత ఒల్లె వేయింపగలవు సూపుల చేత. కవనమున చిత్రగతి చూపు కవికిన్ నీకున్ తారతమ్యము లేదబద్ధంబు కాదు. Amara Shilpi jakkanna యొక్క అద్భుతమైన ఈ కళాత్మక సృష్టి కారణంగా హొయసాల చక్రవర్తుల కీర్తి చరిత్రలో శాశ్వతముగా నిలిచిపోయింది. ఒక కవి ఏ విధంగా కావ్యాన్ని అపురూపంగా రచిస్తాడో అదే రీతిన శిల్పకారుడు తన శిల్పకళా నైపుణ్యంతో ఇటువంటి కళాత్మక వైభవం కలిగిన అపురూపమైన శిల్పాలు చిత్రించగలడు, అపురూపమైన శిల్పాలను చెక్కుతాడు. భారతీయ శిల్పకళా వైభవానికి పరాకాష్ట ఈ హళేబీడులోని హొయసలేశ్వర దేవాలయంలో కనిపిస్తున్న ఈ శిల్పకళా వైభవం నిజంగానే అమరశిల్పి జక్కనాచార్యుల యొక్క ప్రతిభకు అనన్య సామాన్యము. ఈ భూగ్రహం మీద ఏ శిల్పికి సాధ్యము కాని అపురూపమైన శిల్పకళా సంపదను జక్కనాచార్యులు చిత్ర జక్కనాచార్యులు తన శిల్పకళా నైపుణ్యంతో మనకు వారసత్వంగా అందించిపోయారు.